సైరన్. స్వామి, పెద్ద స్వామి. ముఖేష్, నా దాంట్లో కొత్త కేబుల్ ఉంటుంది ముఖేష్, నా బ్యాగ్లో, ఫ్రంట్ జిప్పులో. పైకి, పైకి, ప్రవీణ్, పైకి.
మీద భారం పెంచుతున్నారు. వాటిని ఇమ్మీడియట్గా, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. అయిపోయిందా?
Hello, hello.
Current.
Wire పోయిందా, కరెంట్ పోయిందా? ఈరోజు పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద, పెరిగిన ట్రూ యాప్ ఛార్జీల అని చెబుతూ ట్రూ ఛార్జెస్ అనేవి మన మీద మోపుతున్న భారానికి నిరసన తెలుపుతూ ఈరోజు ఇక్కడికి విచ్చేయడం చేసిన ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దగ్గర దగ్గర 8 నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంగలోకి తొక్కుతూ ఏమాత్రం కూడా వాటిని పట్టించకుండా విస్మరిస్తూ, తప్పు చంద్రబాబు నాయుడుది కాదు, వినే జనాలది. ఎందుకంటున్నానంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి. ప్రతిసారి కూడా ఆయన తప్పుడు హామీల మీదనే అధికారంలోకి రావడం జరిగింది.
మనం మీరు మీ వీడియోలలో అంతా కూడా చూసింటారు, బాదుడే బాదుడు, మీకు ఇవన్నీ ఛార్జీలన్నీ వేస్తున్నారు, మన ప్రభుత్వం వస్తానే వాటన్నింటినీ కూడా తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తగ్గించే కథ దేవుడికి ఎరక. 15,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు మన మీదే మళ్ళీ భారం పడుతుంది. గతంలో ఇదే విధంగా 14 నుంచి 19 మధ్యలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా విద్యుత్ అంతా కూడా భారం మన మీద కూడా వేయడం జరిగింది. చాలా మందికి తెలుసు, అప్పుడు సర్పంచులు కానీ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కరెంటు అంతా కట్టడం కానీ 15th finance డబ్బులంతా దానిలోకే పంపించేవాళ్ళు. అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో కూడా బయట 4 రూపాయలకి తక్కువ దొరుకుతుంటే ఈయన 4 రూపాయల 50 పైసలు కొనేవాడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర 2 రూపాయల 49 పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దానికి కూడా రాద్ధాంతం చేసినారు, అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా దగా చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి చెప్పచ్చు. దీనికంతా ఆయన చెప్పేవాడు, బటన్ నొప్పేది ఏముంది, ముసలాయమ కూడా ఒత్తుతుంది బటన్ అని చెప్పేసి. మళ్ళీ వద్దు, ఈ ముసలోడు ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? అప్పుడు ఒత్తడానికి ముసలాయమ కూడా ఒత్తుతుంది, బటన్ ఒత్తడం పెద్ద కష్టమైన పనేం కాదు, అది ఏ ముసలామైనా ఒత్తుతుంది అన్నాడు. మరి ఈ ముసలాయమ ఎందుకు ఒత్తలేకపోతున్నాడు?
నొక్కుతారట మరి.
ఎన్ని హామీలు ఇచ్చినది నోటి వచ్చినట్టు చెప్పుకుంటా పోయినాడు. యాక్చువల్గా నేను ఆ హామీల గురించి ఇప్పుడు సంవత్సరం తర్వాత నుంచి మాట్లాడాలా, పేదలకు చెయ్యాలి, చెప్పిన మాట నిలబడాలా అని చెప్పేసి మన యప్ప ఏదైనా చెప్తా అంటే చాలు ముందు అధికారం లేక వస్తుందని ఈ అప్ప. జనాలు ఏ అప్ప నమ్ముతున్నారు? అబద్ధాలనే నమ్మినారు. ఈరోజు అంటున్నారు మాకు ఇవి పెంచినారు, ఇవి పెంచినారు అని చెప్పి. జగన్ రెడ్డి చిలక చెప్పినాడు. ఇవి కాదయ్యా, ఉంటే నాకంటే పెద్దగా ఆలోచించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు. నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్పగలుగుతాను, ఏదైతే చెప్తానో అది మాత్రమే చేస్తాను అని చెప్పేసి. ఇది ఒక పిల్లలకి లేదా 18,000 ఇచ్చానంటే, 15,000 ఇచ్చానంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని.
ఎవరికి 10,000 కాదు కదా, జయంతి గారు ఇచ్చిన దాఖలాలు 18, ఇంకా అవన్నీ ఇది కానీ. ఆ విధంగా ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోయినా దగా పన్నామనే మాటలు అనేక లేదు. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇంతకుముందు చెప్పిన నాలుగు సార్లు మనం తెలిసి నెత్తికి తెచ్చుకున్నాం కదా ఈ సమస్య. నేను ఎప్పుడు అంటా ఉంటా, అన్న వీళ్ళకు లేదు అంటే జనం దగ్గరికి ఎందుకున్నా అంటే మా యొక్క పెద్ద బలహీనత. వాళ్ళ తరపున మనం పోరాడాలి కదా, వాళ్ళ తరపున మనం ఫైట్ చేయాలి కదా, వాళ్ళ తరపున ఇది చేయాలి అంటే వాళ్ళ తరపున మనం అన్నీ చేస్తున్నాం, కానీ వాళ్ళు మనల్ని వద్దనుకొని అవతలికి పోయినారు కదన్నా, వాళ్ళకి వీళ్ళ గురించి తెలియాలి కదా, వీళ్ళ గురించి తెలుసనే కదన్నా. లేదు లేదు, ఇప్పుడు చూడు 6 నెలలు 8 నెలలు అయింది, అప్పటికే రోడ్ల మీద తిప్పుతున్నాడు. అప్పుడు అధికారం లేప్పుడు ఉండలే, అందరినీ ఇంటింటికి పంపించా. కాబట్టి అందరినీ కోరుకునేది ఈరోజు ప్రజలు మీరు ఆలోచించండి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తానన్నాడు. నాకు తెలిసి మొన్నటికేమో 1,00,000 కోట్లకు తెచ్చినాడు, మన లచ్చ కొట్టినాడు. అతని సంపద ఆ విధంగా ఉంటుంది. నోటికి వస్తే అబద్ధాలు, ఆ సందర్భం దాటేసుకుంటూ పోతాం. మనకు అంతే. నేను ఎప్పుడు చెప్తుంటే ఒక రాజు కథ, అతను రాజు నీకు 1000 ఏనుగులు బలం అంటే బంగారం ఇమ్మంట అంటాడు, ఇంకా నీకు కొండంత బలం ఉందంటే బంగారం, బంగారం అడిగితే నువ్వు చెప్పినది అబద్ధమే, నేను చెప్పినది అబద్ధం, ఇంకా బంగారం అనేది ఎక్కడా ఉండదు అని చెప్పేసి. అట్లా కూడా మన యొక్క పరిస్థితి. నీకు చెవులకి ఏది బాగుంటుందో అది చెప్పుకుంటూ పోయినాడు. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో మామూలుగా కరెంటు దాంట్లోకి పోతే అంటూ ఉంటారు, మేము ఇందిరమ్మ టైం నుంచి కరెంటు కట్టడం లేప, మాకు ఇప్పుడేం వచ్చి పీకుతున్నారు అంతా కరెంట్ అని. ఇందిరమ్మ టైం నుంచి కట్టకపోయినా పీకరేమో కానీ చంద్రబాబు ఉంటే మాత్రం ఖచ్చితంగా కట్ చేస్తారు. అంతకుముందు చూసాం, ఇదే కరెంటు ఛార్జీలు ఇదే విధంగా చేసినారని చెప్పేసి బషీర్బాగ్ దగ్గర రైతులు అందరూ ధర్నా చేస్తే కాల్పులు జరిపినాడు చంద్రబాబు. ఈ సంపద సృష్టి ఇవన్నీ కూడా డొల్ల, అన్ని అబద్ధాల యొక్క.